హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి నేనైతే ఏమేం చేస్తాను ఒకసారి అయితే చూపిస్తాను, చూసేద్దాం వచ్చేయండి. ఇదైతే మా చిన్నమ్మ పట్టిన పండు మిరపకాయల చట్నీ అండి. ఇంకా 4:30కి అలా లేస్తాను కాబట్టి ఇవాళ ఫ్రెష్గా అయితే తాలింపు వేసానండి ఫ్రిడ్జ్లో నుంచి తీసి. ఇంకా పోపు వేయగానే సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే పెట్టేసాను. ఇంకా సండే అయిపోయి మండే కాబట్టి ఇంట్లో కూరగాయలు ఆల్మోస్ట్ ఏమీ లేవండి. అందుకని చెప్పేసి ఇంకా షాప్లో ఉన్న కందిపప్పును అయితే తీసుకొని కొంచెం దూరగా వేయించేసి టమాటా పప్పు అయితే వండేసానండి. ఇంకా టమాటా పప్పును కూడా కుక్కర్లో నుంచి తీసేసి పోపు వేసి సపరేట్గా ఒక గిన్నెకైతే పెట్టేసుకున్నా. ఇంకా అలాగే మార్నింగే రైస్ కూడా వండేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేసానండి, అందుకే గిన్నెలో కొంచెమే ఉంది. ఇదైతే నాకు మా బావకి చక్కగా సరిపోతుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేనైతే మా సైడ్ అయితే వీటిని కొబ్బరి పిట్టు అంటారండి. నేను ఇంకా ఇడ్లీ రవ్వ అలాగే కొబ్బరి తురుము, బెల్లం తురుము, కొంచెం 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి బాగా కలిపి ఇడ్లీ పాత్రలో అయితే పెట్టి ఉడికిచ్చానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. ఓకే, బాయ్ అండి.